ఓ ఊర్లో మహారాజు గారు గొప్ప భక్తుడు, శివారాధకుడు, చాలా అద్భుతంగా గొప్ప శివాలయం కట్టాడు. కట్టి తన పట్టణంలో చాలా గొప్ప పండితుడైన బ్రాహ్మణ్ణి పిలిపించి అతడి చేత మూడు మాటలు యథావిధిగా పూజలు చేయించి ఆనందించాడు. ఒక సంవత్సరం గడిచిన తర్వాత భగవంతుడు రాజుకి కలలో కనపడి, ఇంతకన్నా ఇంకా మంచి పండితుడిని నువ్వు అపాయింట్ చేయమని అని అడిగాడు. సరే, ఆ ఊర్లోనే కాక రాజ్యంలో ఉండేవాడిని గొప్పవాడిని తీసుకొచ్చి ఇంకా నాలుగు వేదాలు చదువుకుని యజ్ఞాలు చేసి అంతా చేసి ఈశ్వరార్చన ఎలా చేయాలో తెలిసిన వాడిని తీసుకొచ్చి వాడిని పెట్టారు. మళ్ళీ ఒక ఆరు మాసాలు అయ్యింది. మళ్ళీ కల కలలో కనబడి ఇంకా మంచి పండితుడిని తీసుకురా నాకు ఆరాధనకి అన్నాడు. అంటే రాజ్యం అంతా వెతికారు, సరిహద్దులో కూడా వెతికారు, ఎక్కడి నుంచో కాశీ నుంచో రామేశ్వరం నుంచో పట్టుకొచ్చారు మహాపండితుడిని. రాజుగారి కల రావడం మంత్రి గారికి చెప్పడం, మంత్రి గారు దేశంలో అందరినీ పరిశీలించి వెతికి వెతికి ఒక పండితుడిని తీసుకురావడం. మూడు మాటలు అయింది, ఇలాగ ఐదు మాటలు అయింది. మంత్రి గారు లౌక్యుడు కదా, చాలా తెలివైనవాడు. రాజుగారి గడి గడికి కలొస్తోంది, దీని సంగతి ఏమిటి, ఎంత పండితుడిని తీసుకొచ్చినా ఈ రాజుగారికి ఇలాంటి కల రావడం ఈశ్వరుడు తప్ప రాజుగారు తప్ప అని వాడు బాగా ఆలోచించాడు. సరే, మళ్ళీ ఏడోసారి ఇలాగా రాజుగారు కలొచ్చిందని చెప్తే, చిత్తం మహారాజా, నేను అపూర్వం లోకంలో ఎక్కడ దొరకనంత గొప్పవాడిని పట్టుకొస్తాను అని చెప్పి అన్ని విధాల భ్రష్టుణ్ణి, అనాచారవంతుణ్ణి, మంత్రం రాని వాడిని, మూర్ఖుణ్ణి తీసుకొచ్చాడు. వాడు మంచి వేషం వేసి అర్చకుడిగా పెట్టాడు. ఆ తర్వాత కల రాలేదు. ఇక మళ్ళీ కళ్ళకు రాలేదు ఈశ్వరుడు. ఓహో, తర్వాత ఇంత చేసిన తర్వాత మంత్రికి సందేహం వచ్చింది. రాజుగారు శాంతిగా ఉన్నాడు, మహానుభావుడు ఉన్న పట్టుకొచ్చాడు మంత్రి గారని. ప్రజలు బాగానే అనుకున్నారు, మంత్రి గారికి మాత్రం చాలా ఇబ్బంది కలిగింది. ఏమిటి నేను చేసిన పని మంచిదా చెడ్డదా, మరి ఇలా ఉంటుందా దేవుడి దయ? మంచివాడిని తీసుకొచ్చినప్పుడేమో మార్చమన్నాడు, భ్రష్టుని తీసుకొస్తే కళ్ళకు మళ్ళీ రాలేదు అని చెప్పి ఒక మహాయోగి ఎవరో జ్ఞాని తపస్సు చేసుకునే జడదారి వస్తే ఈ రహస్యం ఏమిటి ఇలా జరిగిందని ప్రైవేట్గా అడిగాడు. వాడు దివ్య దృష్టితో చూసి, కళ్ళు వచ్చిన నాళ్ళు ఇంకా మంచివాడిని తీసుకురమ్మన్న నాళ్ళు ఈశ్వరుడు అక్కడ ఉన్నాడు, నువ్వు వీడిని తీసుకొచ్చాక ఆయన వెళ్ళిపోయాడు అన్నాడు. అందుకని మళ్ళీ కళ్ళు రాలేదు. దేవాలయంలో అర్చక లక్షణం అంటే భక్తి ప్రధానంగా మంచివాడు ఒకడు ఉండాలి. వాడు దొరకడానికి కూడా అమ్మవారే తీసుకురావాలి. ఇలాంటి కళ్ళు మనకు వస్తే మనం భరించలేము, మన వల్ల కాదు. దేశం బాగుండాలని క్షేమంగా ఉండాలని కోరికతో చేస్తున్నాం.